శ్రోతలకు నమస్కారం. భాస్కర శతకంలోని తర్వాత పద్యం చెప్పుకుందాం. గిట్టుట కేడన్ కట్టడ లిఖించిన అచ్చటగాని ఒండుచో పుట్టదు చావు, జానువుల పున్కలను ఊడ్చి కాసిన్ చావ కాల్గట్టిన శూద్రకున్ భ్రమల కప్పుచు తద్విధి గుర్రమౌచు ఆ పట్టున కొంచు మర్రికడ ప్రాణము తీసెగదయ్యా భాస్కర. చాలా చక్కటి ఉదాహరణతో మనకి లోకరీతిని తెలియజేస్తున్నాడు. శూద్రక మహారాజు కాశీలో చావడానికి నిశ్చయించుకొని మోకాలు చిప్పల్ని ఊడదీసి అక్కడే ఉంటూ ఉండగా దైవం ఒక గుర్రంలాగా వచ్చి అతన్ని ఎక్కించుకుపోయి ఒక మర్రి చెట్టు వద్ద తీసుకెళ్ళి అక్కడ ప్రాణం తీసింది. కాబట్టి ఏ స్థలంలో ఎక్కడ చావు వస్తుందో ఆ బ్రహ్మలిఖితమే, అక్కడే వస్తుంది తప్ప మరొక చోట కనరాదు. ఇక్కడ పూర్వకథ ఏంటంటే, శూద్రకుడు అనేటువంటి మహారాజు కాశీలో చావడానికి నిశ్చయించుకొని కాశీలో ఉన్నాడు. కాళ్ళుంటే గనక ఇంకెక్కడికైనా వెళ్ళడానికి కోరిక పుడుతుందేమో అని మోకాలు చిప్పల్ని ఊడదీసి అక్కడే ఉన్నాడు. అక్కడ అదే ఊరి అధిపతి ఒక గుర్రాన్ని కొన్నాడు. కానీ దాన్ని వశంలోకి తెచ్చుకోవడానికి అతని వశం కాలేదు. సమర్థుడైన వాడెవడు కనబడలే. ఇది చూసి ఆ రాజు గుర్రాన్ని ఎవరైతే స్వాధీనపరచుకుంటారో వాళ్ళకి బహుమానం ఇస్తానని చెప్పి ప్రకటించాడు. శూద్రకుడు అశ్వపరీక్షలో అధికుడు కాబట్టి తన్ని తీసుకెళ్ళి ఆ గుర్రంపై కూర్చుండబెడితే దానిని ఎక్కి లోబర్చుకొని ఇస్తాను, నాకు బహుమానం ఏమి అక్కర్లేదు అని చెప్తే వాళ్ళు అట్లానే చేశారు. ఆ గుర్రం ఆ శూద్రక మహారాజుని తీసుకెళ్ళి ఒక మర్రి చెట్టుకుని ఢీకొంది. అక్కడ అతడు ప్రాణాలు విడిచాడు. కాశీలో ప్రాణం విడవాలని వచ్చినటువంటి శూద్రక మహారాజుకి ఏమైంది? అట్లాగే ప్రాణికి ఎక్కడ ఎప్పుడు ఎట్లా చావు వస్తుందో అది బ్రహ్మలిఖితం, ఎవరూ మార్చలేరు.